Hello guys, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కొత్తగా ఇప్పుడే మన ఛానల్ చూస్తున్నట్టయితే ఒకసారి మొత్తం వీడియో ఛానల్లో ఉన్న వీడియోలన్నీ చూడండి. నేను pregnancy రిలేటెడ్ చాలా వీడియోస్ అయితే చేశాను. సో నా first visit, Tifa scan, N T scan, ఇంకా నా నార్మల్ డెలివరీ వ్లాగ్ ఇవన్నీ చేశాను. మీకు యూస్ఫుల్ అనిపిస్తాయేమో ఒకసారి వెళ్ళి వాచ్ చేయండి. అలాగే మీకు ఏదైనా వీడియో నచ్చితే కంపల్సరీ మర్చిపోకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకెక్కువ మందికి రీచ్ అయ్యిద్ది నా వీడియో. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పుడే కనుక మీరు ఫస్ట్గా నా ఛానల్ విజిట్ చేసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మనలో చాలా మందికి మనకున్న సిమ్టమ్స్ బట్టి మనకు పుట్టబోయేది బేబీ బాయ్, బేబీ గర్ల్ అని చెప్పి తెలుసుకోవాలని ఉంటుంది. నా pregnancy లో నాకు అయితే బేబీ బాయ్ పుట్టాడు. సో నా pregnancy లో నాకు బేబీ బాయ్ ఉన్న లక్షణాలు ఏంటో మీకైతే ఇప్పుడు చెప్తాను. నాకున్న సిమ్టమ్స్ మీకు కూడా ఒకవేళ ఉంటే మీకు కూడా బేబీ బాయ్ పుట్టే అవకాశం అయితే ఉంటుంది. సో నాకున్న సిమ్టమ్స్ మీకు కొన్నియో లేదో మీరు చెక్ చేసుకుందాం. కానీ పదండి వీడియోని స్టార్ట్ చేసాం. ఫస్ట్ సిమ్టమ్స్ నాకైతే మార్నింగ్ సిక్నెస్ ఉందా లేదా అని మాట్లాడుకుంటే, నాకైతే అసలు మార్నింగ్ సిక్నెస్ అనేది ఏమీ అయితే ఉండేది కాదు. నేను చాలా యాక్టివ్గా ఉండి అన్ని పనులు కూడా నేనే చేసుకునేదాన్ని. సో నాకు మార్నింగ్ సిక్నెస్ లేకపోతే ఎక్కువగా బాయ్ పుడతారని చెప్పి అంటారు. Next nausea. Nausea అంటే వామిటింగ్స్ అవటం. వామిటింగ్స్ అనేవి ఎక్కువగా అయితే బేబీ బాయ్ పుడతారని చెప్పి అంటారు. సో నాకైతే ఫిఫ్త్ మంత్ వరకు నాకైతే వామిటింగ్స్ అయితే అయినాయి. సో వామిటింగ్స్ వల్ల నేను చాలా డిస్టర్బ్ అయ్యాను. వామిటింగ్స్ ఉన్నా కూడా బేబీ బాయ్ పుడతారు. నెక్స్ట్ క్రేవింగ్స్ గురించి మాట్లాడుకుంటే సాల్టీ క్రేవింగ్సా స్వీటీ క్రేవింగ్సా అని చెప్పి మాట్లాడుకుందాం. సో నాకైతే ఎక్కువగా సాల్టీ క్రేవింగ్సే ఉండేవి. నాకు ఎక్కువగా పచ్చళ్ళు తినాలి, స్పైసీగా తినాలి, కారంగా తినాలనిపించేది. సో సాల్ట్ని అయితే నేను ఎక్కువ ప్రిఫర్ చేసేదాన్ని. నేనైతే ఎక్కువగా ఆవకాయ పచ్చడి, ముద్దపప్పునైతే లైక్ చేసేదాన్ని నా pregnancy టైంలో. అది పుల్ల పుల్లగా, సాల్టీ సాల్టీగా, స్పైసీ స్పైసీగా ఉంటుంది కదా. సో నాకైతే సాల్టీ ప్లస్ సాల్ట్గాను పుల్లగా రెండు కలిపి తినాలనిపించి నేనైతే ఎక్కువగా ఆవకాయ పచ్చడిని అయితే తింటూ ఉండేదాన్ని. పచ్చళ్ళు మాత్రం ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉండేదాన్ని అనమాట. pregnancy లో ఎక్కువ స్పైసీ తినకూడదని చెప్తారు, అందుకని చెప్పి నేనైతే తినాలనిపించినప్పుడు కొంచెం అలా పచ్చడిగా తిని మిగతాదంతా కూడా హెల్దీ ఫుడ్ మాత్రమే తీసుకునేదాన్ని. నాకైతే బేబీ బాయ్ ఉండటం వల్ల మేబీ నాకు సాల్టే ఎక్కువగా తినాలనిపించేది. మనం స్కిన్ గ్లోయింగ్ గురించి మాట్లాడుకుంటే మనకి నార్మల్గా pregnancy లో ఉన్నప్పుడు స్కిన్ గ్లోగా కనిపించిద్ది అంటారు కదా. నాకైతే నా స్కిన్ గ్లోగానే కనిపించేది. నాలో pregnancy గా ఉన్నప్పుడు గ్లోయింగ్ స్కిన్గా అనిపించేది. సో గ్లోయింగ్ స్కిన్ ఉన్నా కూడా బాయ్ పుడతారంట. నెక్స్ట్ మనం హెయిర్ గ్రోత్ గురించి మాట్లాడుకుంటే బేబీ బాయ్ ఉన్న వాళ్ళకి బాడీలో చేంజెస్ వల్ల హెయిర్ గ్రోత్ అనేది వచ్చిందంట. అలాగే హెయిర్ ఫాల్ అనేది కూడా అస్సలు ఉండదు. నాకైతే హెయిర్ ఫాల్ అనేది ఉండేది కాదు. అలాగే నా హెయిర్ కూడా pregnancy టైంలో ఇంక్రీజ్ అయ్యింది. ఇది కూడా బేబీ బాయ్ యొక్క సింటమే. నెక్స్ట్ సింటమ్ యాక్టివ్గా ఉంటామా, మూడీగా ఉంటామా. మనం ఒకవేళ యాక్టివ్గా కనుక ఉంటే Baby boy అనమాట. నేనైతే చాలా యాక్టివ్‌గా ఉండేదాన్ని. ఆహ్, అన్ని పనులు కూడా నేనే చేసుకునేదాన్ని. ఏదైనా వర్క్ ఉన్నా కూడా యాక్టివ్‌గానే పార్టిసిపేట్ చేసేదాన్ని. ఎక్కడా కూడా నేను టైర్డ్ అయినట్టు గాని, మూడీగా ఉన్నట్లు గాని అట్లయితే నాకేం అనిపించేది కాదు. సో, నేనైతే చాలా యాక్టివ్‌గా నా పనులన్నీ నేను చేసుకునేదాన్ని. ఇంట్లో పనులు చేసేదాన్ని, ఇంకా వర్క్ చేసుకునేదాన్ని. అన్ని పనులు కూడా నేను మంచిగా చేసుకునేదాన్ని. వర్క్ చేస్తూ కుకింగ్ కూడా చేసుకునేదాన్ని. చాలా సరదాగా అయితే ఉండేదాన్ని. మూడీగా అయితే ఎప్పుడు ఉండేదాన్ని కాదు. Next symptom mood swings. Mood swings అనేప్పటికి నేనైతే డే మొత్తం ఆక్యుపై ఉండిపోవడం వల్ల నాకైతే పెద్దగా మూడ్ స్వింగ్స్ అనేవి తెలిసేవి కాదు. ఎక్కువగా నేనైతే బిజీగా ఉంటా డే మొత్తం. డే మొత్తం బిజీ ఉండటం వల్ల నేను మాక్సిమం హ్యాపీగానే ఉండేదాన్ని. ఎక్కడ కూడా బాధ అనేది డే టైమ్‌లో అయితే ఉండేది కాదు నాకు. బట్ నైట్ టైమ్‌కొచ్చేటప్పటికి మేబీ నేను కొంచెం ఖాళీగా ఉండటం వల్ల అనుకుంటా. ఆహ్, ఫ్రీగా ఉన్న టైంలో మాత్రం నేను ఏయేయో ఆహ్, ఆలోచించుకుని కొంచెం సాడ్‌గా అయితే ఉండేదాన్ని. ఆహ్, ఎయిటీ పర్సెంట్ అనేది నేను హ్యాపీగా ఉండేదాన్ని. ట్వంటీ పర్సెంట్ మాత్రం నేను సాడ్‌గా ఉండేదాన్ని. ఎక్కువగా మనం హ్యాపీగా ఉన్నా గూడా మనకి బేబీ బాయ్ మాత్రమే పుడతారని చెప్పి అంటారు. సో, హ్యాపీ సింప్టమ్ కూడా బేబీ బాయ్ యొక్క లక్షణం. Next line on stomach. Line on stomach అనేది స్టమక్ నాకైతే ఫుల్ బెల్లీ ఉండేది. ఒకవేళ బెల్లీ కిందకుంటే గర్ల్. బట్ నాకైతే ఫుల్లు బెల్లీ మొత్తం ఉండేది కాబట్టి లైన్ ఫుల్ లైన్ ఉంది స్టమక్ మొ- మీద. సో, అలా ఉన్నా కూడా బేబీ బాయే పుడతారనమాట. నెక్స్ట్ ప్లాజెంటా పొజిషన్ చూసుకుంటే నా ప్లాజెంటా యొక్క పొజిషన్ పోస్టీరియర్ ఉంది. ఎక్కువగా అయితే పోస్టీరియర్ ఉంటే బేబీ బాయ్ అండ్ యాంటీరియర్ ఉంటే బేబీ గర్ల్ అని చెప్పి అంటారు కదా! నా ఆహ్, ప్లాజెంటా పొజిషన్ పోస్టీరియర్ ఉంది. సో, ఇది కూడా one of the baby boy symptom. Warm feet. Warm feet అంటే నాకు అసలు ఎన్ని ఫ్యాన్స్ పెట్టినా కూడా నాకింకా గాలి చాలనట్టు, ఇంకా నేనసల చాలా ఎలాగో వార్మ్ వార్మ్‌గా అయితే ఫీల్ అయిపోయేదాన్ని. సో, నాకైతే చాలా వార్మ్‌గా అనిపించేది. ఇంకా నాకైతే ఎప్పుడూ కూడా చాలా చిరాగ్గా అట్లా అనిపిస్తూ ఉండేదనమాట. Because నా బాడీలోంచి హీట్ ఎక్కువగా ప్రొడ్యూస్ అవ్వటం వల్ల వార్మ్‌గా అనిపించేదాన్ని నేను. సో, ఇలా ఉన్నా కూడా అది బేబీ బాయ్ సింప్టమ్ అనమాట. Heavy weight. నేను వెయిట్ గెయిన్ అనేది ఎంత అయ్యాను ప్రెగ్నెన్సీలో మాట్లాడుకుంటే, సో, నేననేది ఒక ట్వెల్వ్ టు థర్టీన్ కేజెస్ వరకైతే నా ప్రెగ్నెన్సీలో నేను ఇంక్రీజ్ అయ్యాను. బట్ ఆ ట్వెల్వ్ టు థర్టీన్ కేజెస్‌లో కూడా ఫైవ్ కేజెస్ వరకైతే బేబీ బాయ్ అనేవాళ్ళు ఉంటారు కదా! సో, బేబీ అనేది ఫైవ్ కేజెస్ వరకు ఉంటది. Including amniotic fluid plus placenta plus baby మొత్తం కలిపి ఒక ఫైవ్ ఆహ్, కేజెస్ వరకు ఉంటది. మిగతాది నా వెయిట్ గెయిను. సో, నేను అలా చూసుకుంటే నేను జస్ట్ ఒక సిక్స్ టు సెవెన్ కేజెస్ మాత్రం వెయిట్ పుట్ ఆన్ అయ్యాను.
అంటే అది పెద్దగా నేను పెరగడమేం కాదు, బాగా హెవీగా పెరిగిపోతే అనుకోవచ్చు. అలా మనం తక్కువగా నార్మల్ వెయిట్ గెయిన్ అయినా కూడా అది కూడా బేబీ బాయ్ యొక్క సింటమే. నెక్స్ట్ సింటమ్ స్టమక్ అనేది లోగా ఉందా హైగా ఉందా, స్టమక్ అనేది ఎక్కువగా ఇంక్రిమెంట్ అవుతుందా లేదా అని చెప్పి చూసుకుంటే, నాకైతే సెవెంత్ మంత్ వరకు అసలు నా బెల్లి అయితే అసలు కనిపించేదే కాదు. సమ్ టైమ్స్ నాకే అనిపించేది ఆమె ప్రెగ్నెంట్ are not అని చెప్పి. సో అంత తక్కువగా అయితే ఉండేది. బట్ సెవెంత్ మంత్ స్టార్ట్ అయిన కాడ నుంచి నా బెల్లి అనేది ఇంక్రీజ్ అవ్వటం అయితే స్టార్ట్ అయ్యింది. బెల్లి ఇంక్రీజ్ అవ్వలేదు అని చెప్పి మీరైతే ఎక్కువ ఫీల్ అవ్వద్దు. Everything will happen at right time, so wait for it, that's it. So మీకు నాకైతే బెల్లి అనేది లోగానే ఉండేది. లోగా కూడా ఉన్నా కూడా బేబీ బాయ్ సింటమే. బట్ లోగా అంటే అట్ ఎండ్ వరకు లోగా లేదు. సో సెవెంత్ మంత్ వరకు అయితే నాకు లోగా ఉంది బెల్లి. ఆ తర్వాత నుంచి అయితే ఇంక్రిమెంట్ అనేది స్టార్ట్ అయ్యింది. సో అలా లోగా ఉన్నా కూడా బెల్లి అనేది బేబీ బాయ్ యొక్క సింటమ్. నెక్స్ట్ లెగ్ స్వెల్లింగ్ గురించి మాట్లాడుకుంటే, నాకైతే లెగ్స్ స్వెల్లింగ్ అయితే ఆల్మోస్ట్ ఉండేది, ఎక్కువగానే ఉండేదనమాట. బట్ నేను ఒకసారి డాక్టర్ని అయితే కన్సల్ట్ చేశాను. నాకు ఇట్లా కాళ్ళు వాచిపోతున్నాయి, ఎందుకని స్వెల్లింగ్ అవుతుంది, ఏదైనా ప్రాబ్లమా అని చెప్పి చూస్తే డాక్టర్ గారు ఏం చెప్పారంటే జస్ట్ వాక్ చేయండి, ఎక్కువగా వాటర్ తీసుకొని వాక్ చేస్తూ ఉంటే స్వెల్లింగ్ డిక్రీజ్ అయిపోద్ది అని చెప్పారు. ఒకవేళ మనకి లెగ్ స్వెల్లింగ్ అనేది ఉన్నా కూడా ఎక్కువగా అది కూడా బేబీ బాయ్ సింటమే. మీకు లెగ్ స్వెల్లింగ్ ఉందా లేదా అని చెప్పి అయితే చూసుకోండి. లెగ్ స్వెల్లింగ్ తక్కువగా ఉంటే గర్ల్ పుట్టిద్ది అంటారు. సో నాకైతే లెగ్ స్వెల్లింగ్ అనేది మాత్రం ఉండేదనమాట. సో ఇది కూడా ఒక baby boy symptom. Next baby movements గురించి మనం మాట్లాడుకుంటే, నాకైతే బేబీ మూమెంట్స్ అనేవి బేబీ మూమెంట్స్ కాదు, నాకైతే బేబీ రైట్ సైడ్ ఎక్కువ వెయిట్గా ఉన్నట్లు అనిపించేది. సో బేబీ రైట్ సైడ్ ఉండటం, అలాగే రైట్ లెగ్ స్వెల్ అవటం, ఏదన్నా ఒకవేళ ప్రాబ్లమెటిక్గా అనిపించినా నాకు రైట్ సైడ్ ఎక్కువగా అవుతూ ఉండేది. సో ఇలా రైట్ సైడ్ బేబీ ఉన్నా కూడా మనకి ఎక్కువ శాతం బేబీ బాయ్ అని అంటారు. నాకైతే రైట్ సైడే మా బేబీ మూవ్ అవుతూ మూమెంట్స్ కూడా తెలిసే, మూమెంట్స్ అంటే నాకు మూమెంట్స్ మొత్తం ఫుల్గా తెలిసేది. బట్ నేను ఒక సర్టెన్ టైం వచ్చేటప్పటికి నాకు వెయిట్ మొత్తం రైట్ సైడ్కే ఉన్న ఉన్నట్టు అనిపించేది. అలాగే లెగ్ స్వెల్లింగ్ కూడా నాకు రైట్ సైడే అనిపించేది. ఏదన్నా ప్రాబ్లం వస్తే అది మ్యాక్సిమం రైట్ సైడే నాకు అనిపించేది. ఇలా రైట్ సైడ్ కనుక మనకి ఏదన్నా హెవీగా అనిపించినా, ఏదన్నా ఇష్యూస్ వచ్చినా, స్వెల్లింగ్ ఉన్నా కూడా మనకైతే బేబీ బాయ్ సింటమ్ అంటారు. So it's an baby boy symptom. నేను ఇప్పటి వరకు ఒక టెన్ టు ట్వెల్వ్ సింటమ్స్ చెప్పాను కదా, మీకు కూడా ఈ సింటమ్స్ కనుక ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మీకు గనక నాకున్న సింటమ్స్లో మ్యాక్సిమం ఒక ఎయిట్ టు నైన్ ఉన్నా కూడా మీకు కూడా బేబీ బాయ్ పుట్టే అవకాశం అయితే ఉంటది. ఇది జస్ట్ నాకున్న సింప్టమ్స్ మీకు చెప్పాను. అంతేగాని మీకు ఉంటే కంపల్సరీ బాయే పుడతారు, లేదా కంపల్సరీ గర్లే పుడతారు అని మాత్రం కాదు. మనకి ఎవ్వరు మనకి గాడ్ ఇచ్చినా కూడా వాళ్ళని మనం స్వీకరించాలి. అంతే తప్ప బేబీ బాయ్ అని ఫీల్ అవటం, లేదా బేబీ గర్ల్ అని చెప్పి హర్ట్ అవటం ఇలాంటివి మాత్రం చేయొద్దు. సో, ఇది just, just for fun, normal క్యాజువల్‌గా ఈ వీడియోని తీసుకోండి. అంతేగాని దీని మీద పెద్ద సీరియస్‌గా అయితే ఎవరూ తీసుకోవద్దు. నాకున్న సింప్టమ్స్ నార్మల్‌గా అయితే నేను చెప్పాను. మీకు కొన్ని లేదు జస్ట్ చెక్ చేసుకుంటారని చెప్పి. ఇది నార్మల్‌గా ఒక జస్ట్ ఫర్ ఫన్ వీడియో లాగా తీసుకోండి. అంతేగాని దీని గురించి ఎవరో ఒకరు సీరియస్‌గా అయితే తీసుకోవద్దు. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మిగతా వాళ్ళకి కూడా యూజ్‌ఫుల్ అయిద్దనుకుంటే షేర్ చేయండి. మీకు ఉన్నాయా లేదా ఈ లక్షణాలు అని చెప్పి సింప్టమ్స్ కమెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకొస్తాను. Thank you for watching.